అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి చేపల కూర అండి. పచ్చి చేపలని ఒక్కొక్కరు ఒక్కో తీరుగా అయితే వండుతూ ఉంటారు కదా, ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కొక్క రకంగా అయితే వండుతూ ఉంటారు. నేనైతే మా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి ఒక్కో విధంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. చేపల కూర అంటే విసుగు అన్నది ఉండకుండా ఉంటుంది కదా, ఎలా వండినా కానీ ఏ తీరులో వండినా కానీ ఈ చేపల కూర రుచి అన్నది ఇంకా ఎక్సలెంట్ అనమాట, అంత బాగుంటుంది కదా. కానీ చేపల కూర అంటే ఇష్టం ఉన్నా కానీ చాలామంది అయితే నీసు వాసన వస్తుందని భయపడుతూ ఉంటారు, తినటానికి వండటానికి కూడా భయపడుతూ ఉంటారు. అలాగా నీసు వాసన అన్నది లేకుండా ఎలా వండాలో ఇప్పుడు నేనైతే చేసి చూపెడతాను, చూసేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చేపల కూర అన్నది. కలర్ఫుల్గానే కాదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట ఈ రెసిపీ అయితే. ఈ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేయండి. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం బట్టి మర్చిపోమాకండి ప్లీజ్. ఈ రెసిపీ అయితే నేను ఇవైతే మనకైతే మెయిన్గా కావాలండి. చింతపండు అయితే మెయిన్గా కావాలండి. చింతపండు ఒక్కొక్క రకం అయితేను పులుపు ఎక్కువగా ఉంటుంది, కొన్ని అయితే పులుపు తక్కువగా ఉంటుంది కదా, చూసి అయితే వేయండి. మరీ పులుపు ఎక్కువైనా బాగోదు కదా చేపల కూరకి, మరీ తగ్గినా బాగోదు. ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే మిక్సీ పట్టానండి. కొంచెం కచ్చాపచ్చాగా టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొబ్బరి పేస్ట్, పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ పచ్చి చేపల్లో చాలా రకాలు అయితే ఉంటాయి కదండి. ఒక్కో పేరు గల చేపని ఒక్కో విధంగా అయితే వండుకోవాలి కదా, అన్నీ ఒకే తీరులో వండితే బాగోదు కదా. మా ఇంట్లో ఈరోజు అయితే ఈ రకమైన బొచ్చే చేప అయితే తీసుకొచ్చారన్నమాట. దాన్ని అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇంటికి తెచ్చాక నేను ఉప్పు పసుపు వేసి ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసానండి. లేదంటే నీసు వాసన అన్నది వచ్చింది కదా, కొద్దిగా నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా సాల్ట్ అను పసుపు కారం అయితే వేసానండి. వేసేసి మొత్తం ముక్కలన్నిటికీ పట్టే విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవటానండి మనకి ముక్క అన్నది నీసు వాసన రాదు, రుచిగా కూడా ఉంటుంది అన్నమాట. ఉప్పు కారం అవన్నీ పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయమాకండి. అవి వేస్తేనే మళ్ళీ మరీ మసాలాలు ఎక్కువయ్యి చేదన్నది వచ్చింది కూరకి. కొంచెం మసాలాలు తగ్గించి వేసుకుంటే గ్రేవీ అన్నది, మసాలాలు తగ్గిస్తే గ్రేవీ అలా వస్తుంది అంటారేమో. మనం ఉల్లిపాయలు పేస్ట్ అయితే పెట్టాం కదండి, గ్రేవీ ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేద్దామండి. మనకి ఇప్పుడు ఈ చేపల కూరకైతేనే నాన్ వెజ్లు అన్నిటికంటేనే చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ చేపల కూరని పోపు అయితే పెట్టుకుందామండి. ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ పోపే ఈ కర్రీకి అయితే టేస్ట్ అన్నది వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ఆవాలు జీలకర్ర అంతా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి వేయించుకోవాలి. ఇందులోనే బాగా సన్నగా అయితే తరుక్కోవాలండి టమాటా ముక్కలు. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ వేగుతున్నాయి అనగా కొద్దిగా కరివేపాకు అయితే వేసి కలిపి పెట్టేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదండి, కొంచెం ఎర్రగా అవుతున్నాయి అనగా అల్లం పేస్ట్ అయితే వేసి వేయించుకుందాము. అల్లం పచ్చివాసన లేకుండా కొంచెం ఎర్రగా వేగేంతవరకు వేయించుకోవాలండి.
ఈ టైంలో ఈ అల్లం కూడా వేగి మంచి వాసన వస్తూ ఉంటుంది కదా, అల్లం పచ్చి వాసన అంతా పోయి ఈ టైంలో పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే ఉంది కదండి. ఈ పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి వేసుకున్నా బాగానే ఉంటుందండి. మేమైతే పచ్చి కొబ్బరి వాడతాం కాబట్టి నేను పచ్చి కొబ్బరి వేసాను. ఈ పచ్చి కొబ్బరి కూడా వేసేసి కలిపి పెట్టుకుందామండి. ఈ మసాలాలన్నీ చక్కగా వేగితేను టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది అయితే కలిపి పెట్టుకుంటారు, అదొక టేస్ట్ అన్నది ఉంటుంది. ఇలా వేయించుకుంటేను మనకి ఎన్ని రోజులైనా పాడవదు. ఇప్పుడు ఈ టైంలో మనం కొద్దిగా కల్లుప్పు వేస్తే బాగుంటుంది కదా టేస్ట్. ఇందులో కారం అయితే వేద్దామండి. నాన్ వెజ్ రెసిపీల్లో కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కదా. ఈ చికెన్ మటన్ వీటన్నిటిలో కంటేనే ఈ చేపల కూరలో కారం అన్నది ఇంకొంచెం ఎక్కువగా వేస్తేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఒకసారి కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుందండి ఉడికిపోయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసి మరి కాసేపు అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి కలిగి పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తేను చక్కగా ఈ పేస్ట్ అన్నది ఉడికిపోయి ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది. చూసారు కదా, అడుగంటకుండా చూసుకోండి. నాకు కొద్దిగా అడుగంటింది, టేస్ట్ అన్నది మారిపోతుంది అడుగంటితేను. ఒకసారి కలిగి పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం చింతపండు నానబెట్టాం కదండి ఇందాక, ఆ చింతపండు పులుసు అయితే వేసేద్దాము. చింతపండు పులుసు వేసేటప్పుడు కొంచెం చిక్కగానే వేయండి, మరీ ఎక్కువగా పలచగా వేస్తేను మనకి చేప వేసిన తర్వాత కూడా మనకి పులుసు పలచనైపోతుందండి. అందుకని మనం ఇప్పుడే చికెన్ గ్రేవీగా అయితే ప్రిపేర్ చేసుకుంటేను మనకి కన్సిస్టెన్సీ అన్నది ఆఖరిగా చక్కగా వచ్చిందండి. పులుసు అన్నది చక్కగా ఉడికిపోయింది కదా. ఈ టైంలో ఒక పావు గంటకి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తేను చక్కగా మసాలా అంతా ఉడికిపోయి చింతపండు కూడా పచ్చివాసన అన్నది టేస్ట్ అన్నది పోయిద్ది అనమాట. చక్కగా మంచి టేస్ట్ అన్నది వచ్చింది చింతపండు ఉడికి. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకుందామండి. సాల్ట్ కొంచెం చూసి అయితే వేయండి, ఇందాక కొంచెం వేసాం కదా. ఫస్ట్ మనం తలకాయలు అయితే వేద్దామండి. తలను తోక వేసేస్తాను. తలకాయ కొంతమంది అయితే ఇష్టపడరు కానండి, తల వేస్తేనే చేపల పులుసులు అన్న దానిలో మంచి టేస్ట్ అన్నది వచ్చిందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటేనే చక్కగా ఈ తల అన్నది ఉడికిపోయి కర్రీకి మంచి టేస్ట్ అన్నది వచ్చేసిద్ది కదండి. చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది చూసారు కదా. ఇంకా ఒక 10 నిమిషాలకి ఈ పులుసు ఎగిరిపోయి కూర దింపేస్తాము అనగా మిగిలిన చేప ముక్కలు కూడా వేసేద్దాం ఇందులో. మనం ఉప్పు కారం కలిపి పెట్టాం కాబట్టి మనకి ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదండి. చేప ఒక 10 నిమిషాల్లో తొందరగా ఉడికిపోద్ది కదండి. మరీ ఎక్కువసేపు ఉడికిస్తేను చేప ముక్క అన్నది విడిపోతూ ఉంటుంది కదా, మిగలు ఉడికిపోయి టేస్ట్ కూడా బాగోదు. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే చాలండి, చేపలు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. చేపల కూర ఎప్పుడైనా కానీ గంటితో కలిపితేనంటండి టేస్ట్ పోయిద్దంట. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక 5 నిమిషాలు దింపుతాం అనగా పచ్చిమిర్చి అన్నది మధ్య కట్ చేసి వేయండి. అందులోనే కరివేపాకు సన్నగా తరుక్కొని కరివేపాకు కొత్తిమీర కూడా చల్లేసి మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకుందండి. పచ్చిమిర్చి ఈ టైంలో వేయటాన కర్రీకి మంచి ఫ్లేవర్ అన్నది వచ్చిద్దండి. చేపల కూరని ఎప్పుడైనా కానీ చేతితో కలపకూడదు అంటండి, గంటితోటి, సారీ గంటితో కలిపితేను టేస్ట్ పోయిద్దంట, ముక్క కూడా చిదురైపోద్ది కదా. కొద్దిగా ఒక క్లాత్ తోటి డేక్షన్ పట్టుకొని ఇలాగ కదిపితే సరిపోతుందండి. ముక్కలన్నీ అడ్జస్ట్ అయిపోతాయి అనమాట చక్కగాను. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తేనే చూసారు కదా, చక్కగా కర్రీ అన్నది ఉడికిపోయి కూర కూడా చక్కగా మంచి గ్రేవీతో అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా, ఇంకా కర్రీ అన్నది రెడీ అయిపోయినట్టేనండి. మనం ఇంకా గంటితో చూడాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ అడుగంటుతుంది అనుకుంటే ఒక సన్న గంటితోటి మధ్య మధ్యలో అలా కదిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అన్నది వేసేసి ఆఖరిగా కొద్దిగా నేను దింపేటప్పుడు ఒక ఇంగ్రీడియంట్ అయితే వేస్తానండి. ఇది ఏటన్నా మనకి నీచు వాసన అన్నది రాదనమాట కూర ఎప్పుడును. చూసారు కదా, ఇప్పుడు ఈ టైంలో 2 యాలకులు అయితే దంపేసి బాగా మెత్తగా అయితే దంపండి. యాలకుల్ని దంపేసి ఇంకా పొడి అయితే యాలకుల పొడి అయితే జల్లేసుకోండి. యాలకుల పొడి ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఇంగువ వేసినా కానీ బాగానే ఉంటుందండి. ఈ చేపల పులుసులో చాలా బాగుంటుంది అనమాట. నీసు వాసన అన్నది ఎక్కడా రాదు, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ వేయటాన. నేనైతేనే యాలకుల పొడి అయితే జల్లానండి. మీకు నచ్చితే ఈ రెండిట్లో ఏది వేసినా కానీ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల పులుసులో మనం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఈ కూర మనం వేడివేడిగా తినే కంటేను మరుసటి రోజు తింటేను చాలా టేస్ట్గా ఉంటుంది కదండి, అందరికీ తెలిసిందే కదా. నచ్చిందండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మటుకు మర్చిపోమాకండి. Please subscribe my channel. Thanks for watching.